హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజైతే ఒక ఫ్యామిలీ వ్లాగ్ షేర్ చేస్తున్నాను చాలా రోజుల తర్వాత. సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే ప్రజెంట్ టైం వచ్చేసి మార్నింగ్ 4 o'clock అవుతుందండి. జస్ట్ ఇప్పుడే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ సీజన్లో మనకి ఆరెంజెస్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్ ఆ సీజన్లో తినడానికి ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి ఆరెంజెస్ వస్తాయి కాబట్టి ఆరెంజెస్ ఎక్కువగా తీసుకుంటూ ఉన్నాం అనమాట. సో ఈ ఆరెంజెస్ తీసుకొచ్చిన తర్వాత ఇది జ్యూస్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది నేను రివ్యూ కూడా చేశాను ఈ ప్రోడక్ట్కి సంబంధించి, అందుకని మళ్ళీ చెప్పట్లేదు. సిట్రస్ జ్యూసర్ అని చెప్పేసి ఆన్లైన్లోనే తీసుకున్నాను. అది యూజ్ చేసి ఈ విధంగా జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆరెంజెస్ మనం డైరెక్ట్గా రాగా తీసుకుంటే మనకి అంతగా ఎక్కువగా తీసుకోలేము. సో జ్యూస్ అయితే కొంచెం ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తాం అనమాట. అందుకని జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంత మార్నింగే జ్యూస్ ఎందుకంటే ఈరోజు వ్రతం ఉంది మా ఇంట్లో. సో బ్రేక్ఫాస్ట్ తినకూడదు కాబట్టి జ్యూస్ తీసుకుంటున్నాను. సో ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. జ్యూస్ తాగిన తర్వాత లగేజ్ అంతా కూడా నైటే ప్యాక్ చేసుకున్నానండి. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు శారీ కట్టుకుందాం అనుకున్నాను, బట్ మళ్ళీ జర్నీలో అంత ఇబ్బంది అవుతుంది ఎందుకులే అని చెప్పేసి డ్రెస్ వేసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత శారీ చేంజ్ చేసుకుంటాను. సో మీకు 4 వీలర్ ఉన్నట్టయితే ఈ ప్రోడక్ట్ చాలా యూజ్ అవుతుంది. సో మా వెహికల్ కోసం మేము రీసెంట్గానే తీసుకున్నాం అనమాట. ఇది అగారో నుంచి టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అండి. అమెజాన్ నుంచి తీసుకున్నాను. చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి దీనికి. ఇది మోడల్ వచ్చేసి ప్రైమో అనమాట. దీనిపైన మనకి 1 ఇయర్ వారంటీ కూడా వస్తుంది. మీరు కనుక రీసెంట్గా వెహికల్స్ పర్చేస్ చేసి ఉంటే ఇది ఇన్బిల్డ్గానే వస్తుందండి టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అనేది. బట్ ఓల్డ్ వెహికల్స్లో మాత్రం ఈ టెక్నాలజీ అనేది లేదు. రీసెంట్ వెహికల్స్లో కూడా అన్నిట్లో వస్తుందని చెప్పలేము, కొన్నిట్లో వస్తున్నాయి, కొన్నిట్లో రావట్లేదు. సో మాది ఓల్డ్ వెహికల్ కాబట్టి ఇది మాకు చాలా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఇది జస్ట్ సింపుల్గా మన టైర్లో ఉన్నటువంటి ప్రెషర్ని మానిటరింగ్ చేస్తుంది. అలాగే ఎయిర్ చెక్ చేసుకోవచ్చు మనము. ప్యాచ్ ఏదైనా పడింది అనుకోండి, నార్మల్గా అయితే మనకు తెలియదు ప్యాచ్ పడిందని. సో దానివల్ల టైర్ డ్యామేజ్ అవ్వడము అలా జరుగుతూ ఉంటుంది. సో ఇది యూజ్ చేస్తే మన టైర్ ప్రెషర్, ఎయిర్ ఎంత ఉంది చెక్ చేసుకోవచ్చు. అండ్ ప్యాచ్ పడితే కూడా మనకు తెలిసిపోతుంది, అలారం వస్తుంది కాబట్టి. అలాగే టెంపరేచర్ కూడా అండి, మనం హైవే పైన అట్లా వెళ్తూ ఉన్నప్పుడు, లాంగ్ జర్నీస్ చేస్తున్నప్పుడు టైర్ టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మనం అవి చూడం అవన్నీ. సో ఇది ఒక్కటి మన వెహికల్లో పెట్టుకున్నామంటే వీటన్నిటికీ మనకి ఇండికేషన్ వచ్చేస్తూ ఉంటుంది. సో that మనకు టైర్ టెంపరేచర్ ఇంక్రీజ్ అయింది అనిపిస్తే కొంచెంసేపు ఆపి రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవచ్చు. ప్రెషర్, ఎయిర్ ఇవన్నీ కూడా ఎవ్రీ టైం మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎలా యూజ్ చేయాలి ఎవ్రీథింగ్ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
ఫ్రంట్ రైట్ పెట్టిన, ఫ్రంట్ లెఫ్ట్ అటు సైడ్ పెడదాం. అది ఫ్రంట్ లెఫ్ట్ ఇటు సైడ్ పెడదాం. రేర్ లెఫ్ట్, రేర్ రైట్ వెనకాలకి
ఓకే.
పెడుతున్నా ఈ వాచర్. మంచిగా టైట్ చేయాలి బాగా. టైట్ చేసిన తర్వాత ఇప్పుడు రేర్ అంటే వెనకాల అన్నట్టు, ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ది పెట్టేస్తున్నా. పెట్టి స్క్రూ టైట్ చేయాలి అంతే.
4 సెకండ్స్ ఇది హోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఇలా డిస్ప్లే అవుద్ది. ఇప్పుడు మన టైర్ ప్రెషర్ అప్ ఉన్న దీనికన్నా ఎక్కువ వచ్చినప్పుడు మనకు అలారం బీప్ వస్తుంది. డౌన్ దీనికన్నా తక్కువ వచ్చినప్పుడు మనకు డౌన్ లో ప్రెషర్ అని చెప్పి అలారం వస్తుంది. టెంపరేచర్ ఇది 68 ఉంది, ఇది కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టెంపరేచర్ 43, ఇప్పుడు టైర్ ప్రెషర్ 43 కన్నా ఎక్కువ వెళ్తే అలారం వస్తుంది. డౌన్ అంటే 29 కన్నా డౌన్ వస్తే అలారం వస్తుంది అన్నట్టు టైర్ ప్రెషర్ డౌన్ ఉన్నప్పుడు. ఇదేమో టెంపరేచర్ 68 కన్నా ఎక్కువ పోయినప్పుడు అలారం వస్తుంది అన్నట్టు. మనకు బీప్ సౌండ్ వస్తుంది, హై ప్రెషర్ ఉందని చెప్పి, హై టెంపరేచర్ ఉందని చెప్పి. అప్పుడు మనము కార్ పక్క కాపుకొని టెంపరేచర్ డౌన్ అయిన తర్వాత మనం కార్ మూవ్ చేసుకోవచ్చు. ఎండాకాలంలో యూజ్ అవుతుంది ఇది మనకు. ఇదైతే మనకు రెగ్యులర్ ఎప్పుడో యూజ్ అవుతుంది. ఇదేమో మనకు ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఇప్పుడు డైరెక్ట్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, USB కేబుల్తో పెట్టుకోవచ్చు, డైరెక్ట్ సోలార్ పవర్ తోటి కూడా మనకు ఛార్జింగ్ అవుతుంది దీనికి.
ఓకే.
సో ఇప్పుడు మనము టెంపరేచర్, ఇప్పుడు టైర్ ప్రెషర్ ఉంది కదా, 30 ఉంది కదా, దీన్ని ఇంకా మనం చేంజ్ చేసుకోవాలనుకుంటే మోడ్స్ ఇది అన్నట్టు. ఇది మోడ్ అన్నట్టు. ఇప్పుడు డౌన్ టెంపరేచర్ మనం 20 కాకుండా ఇంకా తగ్గించుకోవాలనుకుంటున్నాం అనుకో, ఇప్పుడు 22 కన్నా డౌన్, 22 దాటింది అనుకో, డౌన్ వచ్చింది అనుకో, అప్పుడు అలారం వస్తుంది.
సో ఇంకా కార్కి అయితే టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అంతా కూడా అటాచ్ చేసేసాము 4 వీల్స్కి. ఆ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మా ఇంటికి అయితే బయలుదేరామండి. 8:30 9 ఆ టైం అయింది మేము వెళ్ళేసరికి. ఇంకా వెళ్ళిన తర్వాత పూజకి కొన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నాం. ఇక్కడ వస్త్రం ప్రిపేర్ చేస్తున్నాను నేను. మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని ఆల్మోస్ట్ 20 డేస్ అట్లా అవుతుందండి. వీడియో నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఇది. మేము వ్రతం చేసుకునే టైంలో చాలా వర్షాలు పడ్డాయి మనకి. అప్పుడు సడన్గా వర్షాలు వచ్చాయండి ఒక 4-5 డేస్. మేము వెళ్ళేటప్పుడు చాలా క్లౌడీగా ఉండే, వర్షం పడుతుందో ఏంటో అనుకున్నాం కానీ ఏమీ లేదు. సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చేసాము. మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయిపోయామన్నమాట హైదరాబాద్కి. ఈ వ్లాగ్ అంతా కూడా 90% ఒరిజినల్ వాయిసే ఉంటుందండి. ఎలా తీసిన వీడియో అలాగే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంక ఇక్కడ నేను రెడీ అయిపోయి వచ్చేసానండి. నా శారీ లుక్ వీడియో తీసుకుందాం అనుకున్నాను, బట్ హడావిడిలో అసలు మిస్ అయిపోయింది. ఈ బ్యూటిఫుల్ శారీ నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను 6 మంత్స్ బ్యాక్ అనుకుంటా. ఆల్రెడీ రివ్యూ కూడా చేశాను. చాలా బాగుంటుందండి. 3500 రూపీస్ ఏమో పడింది. చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది శారీ అయితే. సో పూజ కదా, ట్రెడిషనల్గా రెడీ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఈ గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ అయితే వేర్ చేశాను. శారీలో వచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను అండ్ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ వేసుకున్నాను. అంతే అనమాట, సింపుల్ లుక్. శారీ లింక్ ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి.
అయం ముహూర్తః శుభ సుముహూర్తస్తు.
అగ్గిపెట్టి అగ్గిపెట్టాడు.
బొట్టు పెట్టండి అతనికి.
అగ్గిపెట్టి.
ఆ సార్ బుట్ట పెట్టండి. మీ శిరస్సులపై ఒకసారి వాటర్ చల్లుకోండి అమ్మా. గణేష్ మహారాజుకి, బొజ్జా గణపయ్యకి, చుట్టాల మహారాజుకి ఆనంద కర్పూర దివ్య.
నమస్కారం చేసుకోండి. వందే విష్ణుం వాహనం సర్వలోకైకనాథం శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. అయం ముహూర్తః శుభ సుముహూర్త అస్తు. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ సర్వపాపహర నిత్యం దీప రాజా నమోస్తుతే.
కొంచెం కుంకుమ పెట్టింది.
ఓం దీపాధిష్టాన దేవతాభ్యో నమో నమః. కొంచెం అక్షింతలు, పసుపు, కుంకుమ దీపాల దగ్గర. అలంకార గంధాః మీ గంధాః సంతాక్షరాః ఇమాక్షరాః సుపుష్పాణి సకల పుష్పాణి సకలారాధనై శోభనమస్తు. అదా శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రత పూజాం చ కరిష్యే. ఫస్ట్
మంత్రదేవత చూచి నేను మనసులో నిన్ను గురుపుకొని అంతరంగమునందు నీ పద చింతనాయ మారకుందుము. మంగళము సద్గురుడగై కొనవే మా తండ్రి గురవే, మరణ భయములు బాపు మా ప్రభువే.
రండి రండి. మంగళహారతి అయిపోగానే
జన్మ జన్మములెత్తి ఇదివరకు నీ శరణ సేవకు చేరి తిని నా భయము బాపుటకు.
ఉద్వాసన చెప్పిన తర్వాత మీరు వస్తారా? బట్టలు పెట్టినాను, మీరు పెట్టేస్తారా? Okay sir.
మంగళము సద్గురుడగై కొనవే మా తండ్రి గురవే, మరణ భయములు బాపు మా ప్రభువే.
ఓకే. మూడు బియ్యం
నారదుని ఉపదేశములు పొంది
అంటే బట్
వచ్చింది.
ప్రహ్లాదుడప్పుడు పరమకు సౌఖ్యంబు
సత్యం సత్యం అమ్మ.
నేను ఫోన్ చేస్తున్నా, బిజీ వస్తుంది.
తాచంది.
హలో, అయ్యారు.
పక్షపాదము లేక నారద పతితుడా వాల్మీక మహర్షి ఇతరుదల ఉపదేశమిచ్చి ఇక్ష్వాకుని చేరవేద.
అన్నీ రెడీగా ఉన్నాయి. ఇది అయిపోగానే తినగానే అది పోయడమే.
మంగళము సద్గురుడగై కొనవే మా తండ్రి గురవే, మరణ భయములు బాపు మా ప్రభువే.
తిన్నాక పోయాలి కదా, కాలు కట్టుకొని పోయాలి. ఓ.
పట్టుకో, అరటి పట్టుకో, అత్తమ్మను పట్టుకో. ముందుకు రమ్మా.
అమ్మా అయినా రెడీ?
ప్రసాదం పెడతారే.
అయిపోగానే పంపించేయండి అమ్మ మరి.
మొత్తం.
అరే ఫ్రేమ్లో పడతలేరురా మీరు?
మంచి ఇంకా కింది కొంగాలి.
ముగ్గురు వచ్చేసారు ఇప్పుడు రవి.
మామయ్య.
మీరు
మామయ్య కాదు.
ఇయ్యా.